Hi everyone, welcome to our channel. చూసారు కదండి ఫస్ట్ వీడియో, మా గ్రామ దేవత అయినటువంటి మల్లమ్మ తల్లి జాతర మహోత్సవం. అలాగే అమ్మవారి ఆలయంకి పూల అలంకరణ అయితే చేయడానికి వచ్చేసామండి. అలాగే అమ్మవారి సంబరం నెక్స్ట్ వీడియో చేయడం జరుగుతుందండి. అలాగే ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడైతే మేము వెళ్తున్నామండి ఆలయం వద్దకైతేనే. ఇక్కడ చూస్తున్నాం కదండి, మేమైతే ఇంకా దగ్గరికి వచ్చేసాం ఆలయం దగ్గరికి. అలాగే గ్రామదేవత ఆలయం వద్ద ప్రతి సంవత్సరం వినాయక చవితి మరియు దసరా మహోత్సవాలు అయితే ఇక్కడ చేస్తారండి. అలాగే ఇక్కడ ఉన్న గణేష్ మహారాజ్ని చూద్దామండి. అలాగే ఇక్కడ చూస్తున్నాం కదండి, ఇవైతే కొబ్బరిఆకులతో తయారు చేయడం జరిగిందండి తోరణాలు. ఇవైతే నాలుగు వైపులా ఇక్కడ మరియు ఆలయం వద్ద కడుతున్నామండి. అలాగే ఇక్కడ తోరణాలు కట్టాకైతే మేము ఆలయం వద్దకు చేరుకుంటామండి. అక్కడ కూడా తోరణాలు కట్టాక అప్పుడు ఆలయానికి అయితే పూల అలంకరణ చేయబోతున్నాం అన్నమాట. చూస్తున్నాం కదండి, ఇప్పుడు తోరణాలు కట్టాకైతే ఈ విధంగా ఉండబోతుంది. అలాగే వినాయకుని ఆలయం వద్ద కూడా కడుతున్నారు అనమాట తోరణాలు. చూడడానికి అయితే చాలా బాగా అనిపిస్తున్నాయండి ఇవి. అలాగే ఇప్పుడు ఆలయం వద్దకు చేరుకోబోతున్నామండి. ఇక్కడ చూస్తున్నాం కదండి ఈ ప్రాంతాన్ని. సాయంత్రం ఇక్కడ ఎంతో సందడిగా ఉండబోతుందండి. అలాగే ఖాళీ అసలు ఉండదన్నమాట. ఇక్కడ అంతా బాగా జరుగుతుంది. తీర్థం చూసేద్దామండి. అయితే మేమైతే ఆలయం వద్దకు చేరుకున్నామండి. ఇప్పుడు ఇక్కడ కూడా తోరణాలు అయితే కడటం జరుగుతుందండి. ఈ విధంగా అయితే తోరణాలు కడుతున్నాం అన్నమాట అండి. ఓకేనండి, ఇక మేము ఆలయం వద్దకు వచ్చేసాం కదండి. ఇప్పుడు లోనికి వెళ్ళబోతున్నాం అనమాట. ఇప్పుడు ఈ ఆలయాన్ని మేము పూలతో అలంకరించబోతున్నాం. అలాగే నా వెనకాల చూస్తున్నారు కదండి మా బాబాయ్ గారు. ఇదిగోండి ఇప్పుడు మేము అలంకరించే పూలు ఇవే. ఇవైతే చాలా ఎక్కువే ఉన్నాయి. ఇప్పుడు అమ్మవారిని చూసేద్దామండి. అలాగే మల్లమ్మ తల్లి జాతర మహోత్సవం చూశారు కదండి, చాలా బాగా జరిగిందనమాట. అలాగే ఇప్పుడు చూస్తున్నాం కదండి, ఇక్కడ నేనైతే ఇక్కడ కెమెరాను డ్యూయల్ కెమెరా ఆప్షన్ ఉండటం వల్ల నేనైతే ఆ ఆప్షన్ ఓకే చేసి ఉంచానండి. ఒకవైపు అమ్మవారు, ఒకవైపు మేము కనిపించేలాగా అనమాట. అలాగే ఇక్కడ చూస్తున్నాం కదండి, మా బాబాయ్ గారు మరియు నేను పూలను అలంకరించడం అయితే ప్రారంభించామండి.
అలాగే ఇక్కడ చూస్తున్నాం కదండి, ఇప్పుడైతే మేమైతే లోనికి వెళ్ళి అమ్మవారు ఉన్న చోట పూలతో అలంకరించడం అయితే జరుగుతుందండి. చూస్తున్నారు కదండి, గ్రామ దేవత మల్లమ్మ తల్లి వారిని ఎంతో వైభవంగా కనిపిస్తున్నారండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం కదండి, పెద్ద దండలు అయితే ఇలా చేర్చడం జరిగింది. ఇలా మూడేసి దండలు చేర్చడం జరిగింది. దీనిని అయితే గజమాల అంటారంటండి. అలాగే ఇలాంటి దండలు మూడైతే మేమైతే కడుతున్నాం అనమాట అండి. ఇవైతే ఎంట్రన్స్లో గడప వద్ద అలంకరించబోతున్నామండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే వస్తుందన్నమాట అండి. అలాగే అమ్మవారి దగ్గర ఏ విధంగా అలంకరించామో చూసేద్దామండి. అలాగే ఇప్పుడు చూస్తున్నాం కదండి బయట వైపు అనమాట. ఇప్పుడు చూస్తున్నాం కదండి, ఇక్కడ పూలదండలు ఒక దండ మాత్రమే వచ్చింది, ఇంకో దండ వేస్తామన్నమాట. ఇంకా అవ్వలేదు అలంకరణ చేయబోతున్నాం ఇప్పుడు, ఇంకా చూద్దామండి. ఇప్పుడు చూస్తున్నాం కదండి, పూల అలంకరణ అయితే మొత్తం పూర్తి అయ్యిందండి. అలాగే చూసేద్దామండి ఎలా ఉందో అనేది. ఇక్కడ చూస్తున్నాం కదండి, పెద్ద దండ అమ్మవారికి అలంకరిస్తారట.